హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి దినాన పరాగ్వే దేశ అధ్యక్షులు శాంటియాగో పెన్నీ గారు భారతదేశానికి విచ్చేశారు. భారత ప్రభుత్వం వారిని భారీ స్వాగతాలతో ఆహ్వానించింది. సో వారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి పలు ద్వైపాక్షిక సంబంధాలు మరియు ఒప్పందాలపై చర్చించారు. వాటిలో ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటిగా వారు చర్చించిన విషయాల్లో digital technology, critical mining, defence, space, health care, industries and all other economic partnerships మీద వారు కూలంకషంగా చర్చించి పలు ఒప్పందాలపై సంతకాలు చేసినట్లు తెలుస్తుందన్నమాట. సో ఈ సందర్భంగా పరాగ్వే అధ్యక్షుల వారు ఏం మాట్లాడారంటే, భారతదేశం వారికి అత్యంత వ్యూహాత్మకమైన భాగస్వామి అని అన్నారన్నమాట. ఈ దేశంతో కలిసి పనిచేయటం వారికి ఎంతో సంతోషంగాను మరియు ఫ్యూచర్లో మరింత రెండు దేశాలు కలిసి వివిధ టెక్నాలజీస్ మీద కలిసి పనిచేయాలని వారు ఈ సందర్భంగా అన్నారు. మరియు వారు ఇంకో విషయాన్ని గట్టిగా నొక్కి వక్కాణించారనమాట. భారతదేశంలో గ్లోబల్ లీడర్షిప్ ఉందన్నారు. మరియు ఈ దేశ వనరులు మరియు ఏ దేశంలో లేవని, ఈ దేశంతో కలిసి పనిచేయటం వారికి ఒక చిరస్మరణీయమైన కోరికని వారు ఈ సందర్భంగా తెలిపారన్నమాట. తెలంగాణ రెండు వేల నలభై ఏడు నాటికి దేశ జీడిపిలో పది శాతం వాటాను సాధించే దిశగా అడుగులు వేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టీకరణ. నిన్నటి దినాన జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సభలో ముఖ్యమంత్రి గారు పలు కీలక వ్యాఖ్యలు చేశారన్నమాట. తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడో సంవత్సరం నాటికి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని, అందుకోసం జీడి దేశ జీడిపిలో పది శాతం వాటాను సాధిస్తామని వారు ఈ సందర్భంగా తెలిపారన్నమాట. భారతదేశంలో తెలంగాణ యొక్క జీడిపి ఐదు శాతంగా ఉందన్నారు. కానీ భారతదేశంలో తెలంగాణ జనాభా ఓన్లీ రెండు పాయింట్ ఐదు శాతం అయినప్పటికీ ఐదు శాతం జీడిపిని తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇస్తుందని చెప్పారు. మరియు వారు ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం మూడు ట్రిలియన్ డాలర్ల యొక్క అభివృద్ధి సాధించి రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. తర్వాత వారు ఈ సందర్భంగా బీసీలకు స్థానిక సంస్థల్లోనూ విద్యా ఉపాధి అవకాశాల్లోనూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చామని తెలిపారు. అలాగే ఎస్సీ కులాలకు సంబంధించి దానిని వర్గీకరణ చేసి మొట్టమొదటిగా ఆ మాట నిలబెట్టుకున్న రాష్ట్రంగా ఈ సందర్భంగా వారు నొక్కి వక్కాణించారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ అనే పేరుతో కొన్ని అత్యంత కీలకమైన పథకాలను, అంటే పరిపాలనలో ఉత్తమమైన పాలసీలను, అలాగే పారిశ్రామిక విధానాన్ని మరియు ఆదర్శవంతమైన పాలనను అందించ అందించాలని ఇంజనీర్లను, డాక్టర్లను, ఐఏఎస్ అధికారులను మరియు ఇతర అధికారులను ఆయన ఈ సందర్భంగా కోరారు. జేఈ అడ్వాన్స్ ఫలితాలలో ఆంధ్రప్రదేశ్కి చెందిన వడ్లమూడి లోకేష్ పదో ర్యాంక్ సాధించి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మొదటి ర్యాంకు, అంటే పదో ర్యాంకు సాధించిన వ్యక్తిగా ఈయన కైవ పేరు నిలుపుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్టు రెవెన్యూ శాఖ మంత్రి గారు తెలిపారు. ఈ భూభారతి చట్టం ప్రకారం ప్రతి మండలానికి ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి ఆ గ్రూప్లో ఎంఆర్ఓ గారు లేక తహసీల్దార్ గారు మరియు ఇతర సభ్యులను ఉంచి గ్రామాలకు మరియు ఇతర గ్రామాలకు పంపించి వారి యొక్క సమస్యలు తెలుసుకొని వాటిని క్రమపద్ధతి ప్రకారం పరిశీలించే దిశగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని రెవెన్యూ మంత్రి గారు తెలిపారు. ఈ భూభారతి కార్యక్రమాలు ఇరవయో తారీఖు వరకు ప్రజలకు అందుబాటులో ఉంటాయని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలియజేయడం జరిగిందన్నమాట. దేశ ప్రజలందరూ ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న ఐపీఎల్ ఫైనల్ ఈరోజు ఏడున్నర గంటలకు ప్రారంభం కానుంది. పంజాబ్ మరియు బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ జట్ల మధ్య జరిగే ఈ ఫైనల్ పోటీ ఎంతో ఆసక్తికరంగా సంచరించుకుంది. సో బెంగళూరు ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేనులో ఫైనల్లో ఆడినప్పటికీ ఇంతవరకు ఒక్కసారి కూడా ఫైనల్ విజేతగా నిలవలేదు. సో ఈ ఐపీఎల్ ట్రోఫీ బెంగళూరు జట్టుకు అందని ద్రాక్షగానే ఉంది. అలాగే పంజాబ్ కూడా రెండు వేల పద్నాలుగులో ఫైనల్లోకి వెళ్ళిన వెళ్ళినప్పటికీ అది విజయం సాధించలేదు. దానికి కూడా అంద అందని ద్రాక్ష పండుగనే ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ Bengaluru Royal Challenger, Punjab eleven Kings ఎవరైతే బాగా ఆడతారో ఈ టీముల్లో వారు ఖచ్చితంగా కప్పును గెలిచే అవకాశం ఉంది. కాబట్టి మంచిగా ఆడిన టీమే ఐపీఎల్ ట్రోఫీ గెలవాలని మనం కోరుకుందాం. మన కుటుంబ సభ్యులకు కానీ, మన స్నేహితులకు కానీ, మన శ్రేయాభిలాషులకు కానీ ఎవరైనా అధిక రక్తపోటుతో బాధపడుతున్నారా? అయితే మీరు ఎక్కువగా మంచినీరు తాగాలని ఇజ్రాయెల్లోని బార్ ఈమాన్ యూనివర్సిటీ పరిశోధకులు తెలుపుతున్నారు. వారు జరిపిన అధ్యయనంలో ఏం జరిగిందంటే, రక్తం రక్తంలో అధికంగా సోడియం ఉండటం వలన అధిక రక్తపోటు వచ్చే సమస్య ఉందని వారు గుర్తించారనమాట. అయితే దీనికి విరుగుడు విరుగుడుగా వారు ఏం చేశారంటే, అధిక రక్తపోటును తగ్గించేందుకు ఎక్కువ మోతాదులో మంచినీటిని సేవించాలని వారు సూచించారు. పురుషులైతే సుమారుగా నాలుగు లీటర్లు, స్త్రీలైతే మూడు లీటర్లు. అలాగే వాతావరణం మరియు వారి వ్యక్తిగత పనులు మరియు ఇతరులు వ్యాయామం చేసేవాళ్ళు, లేకపోతే నడక చే నడక రోజు నడిచేవారు దీనికి అనుగుణంగా కాకుండా వారు శరీరానికి ఎంత అవసరం అవుతుందో అంత నీరు తాగాలని వారు సూచిస్తున్నారనమాట. సో రక్తంలో నుంచి సోడియంను తగ్గించాలంటే సో అధికంగా మంచినీళ్ళు తాగాలని వారు సూచిస్తున్నారు. Thank you friends. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మరియు ఈ వీడియోస్ని ఇతరులకు షేర్ చేయండి. మీకు ఎప్పుడు కృతజ్ఞతలుగా ఉంటాం. Thank you very much.